కోపడక కోపడక. 5 కేజీలు వస్తుందా? 600.
అమ్మా రండి రండమ్మా రండి, రైలు పచ్చి రైలమ్మా, పచ్చి రైలు.
నువ్వు కొలత కట్టగా కట్టు. ఎంత ఇప్పుడు బకెట్ ఎంత అన్నా? బకెట్ ఎంతది?
500,
500. 6 రొయ్యలు.
500 రావాలి, 500. పచ్చి రైలు, పచ్చి రైలు.
అన్న బకెట్ ఎంత? 200. ఇది ఎన్ని కిలో వస్తాయన్న బకెట్కి? 4 కేజీలు. కష్టపడి అయితే తీస్తున్నాను సంతలో అవన్నీ కూడా. ఇక్కడ తీయడం అనేది మామూలు విషయం అయితే కాదు, మీరైతే తెలుస్తుంది మీకు ఆ వీడియోలో. అలాగైతే తీసాను. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే కంపల్సరీ చేయండి, ఓకేనండి. లైక్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, లైక్ అయితే కంపల్సరీ చేయాలి. అన్న బకెట్ ఎంత? 600 ఇది బకెట్.
లైవ్ కనిపిస్తున్నావు, నేరం చేసుకున్నా.
ఆడదా తమ్ముడు ఎలాగా బకెట్? 600 రొయ్యలు. ఎన్ని కేజీలు వస్తుంది ఇప్పుడు? 5 కేజీలు వస్తుందా? 600 బకెట్. అన్న చెప్పన్న బకెట్ ఎంత?
6 6.
600 బకెట్. ఇది వచ్చి 600 అండి బకెట్.
లేదు 6.
చెప్తున్నాను తమ్ముడు ఎలాగయ్యా
650 అండి.
బకెట్? బకెట్ ఎంత?
బకెట్ 650.
బకెట్ 650. ఎవరు ఆయన? అన్న బకెట్ ఎంతది? అన్నా అన్న బకెట్ ఎంత? 400 బకెట్. ఏం కొన్నామ్మా ఇంకా నేను ఇప్పుడు కొన్న తర్వాత చేయించుకుంటాను.
నా పైపు లాగేస్తాను
యూట్యూబ్ లోకి అమ్మా, యూట్యూబ్ లోకి.
నా పైపు లాగేటువంటి ఆ రోడ్డు ఇష్టపడేసుకున్నాం కదా మనము.
ఈ గోదావరి రైలు తమ్ముడు చెరువు రైలా? బకెట్ ఎంత? 400.
హాస్పిటల్కి వెళ్దామని అంటేనే.
అన్న ఎలాగయ్యే రైలు ఎంతమ్మా?
350 350.
బకెటా? బకెట్ 350. తీను రేను యూట్యూబ్ లో బకెట్ ఎలాగమ్మా? టీవీలో యూట్యూబ్ లోకి వస్తాం. బకెట్ ఎలాగా తమ్ముడు? తమ్ముడు బకెట్ ఎలాగా?
450.
ఎలాగా ఎలా చెప్పు?
వేసుకో, ఏమన్నా ఉంటే ఫోన్ చేయవు.
బకెట్ ఎలాగా?
450.
450. ఎన్ని కేజీలు వస్తుంది తమ్ముడు రైలు?
4 కేజీలు.
4 కేజీలు వస్తుంది. ఏంటమ్మా? బకెట్ 4 కేజీలు వస్తుంది. బకెట్ 4 కేజీలు వస్తుంది.
ఫోన్ చేయ, ఏమన్నా ఉంటే.
చేస్తున్నాను అన్న. ఎలాగా రేటు?
500.
ఆ బకెట్ 500?
బకెట్ 500 బాబు. నువ్వు వీడియో తీసి యూట్యూబ్ లో పెట్టు, నా కోసమే పెట్టండి.
బకెట్ నీకోసమే, నీకే
రండమ్మా రండి, రండమ్మా రండి, రైలు పచ్చి రైలమ్మా, పచ్చి రైలు.
నువ్వు కొలత కట్టగా కట్టు.
కొలతలుగా
ఎంత ఇప్పుడు బకెట్ ఎంత అన్న? బకెట్ ఎంతది?
బకెట్ 500, 500, 500.
500. ఆ రైలు
బకెట్ 500 రావాలి, 500. పచ్చి రైలు, పచ్చి రైలు రావాలి, పచ్చి రైలు, పచ్చి రైలు, పచ్చి రైలు.
యూట్యూబ్ ఛానల్.
అలా మాట్లాడాలి కదా.
అవును అన్న. ఎలాగా
650.
బకెట్?
650.
బకెట్ 650. ఎన్ని కిలో వస్తుందా బకెట్ ఇది రైలు?
4 కేజీలు.
4 కేజీలు వస్తుందా?
యూట్యూబ్లో వస్తుందా? యూట్యూబ్లో సార్ Matlapalem మార్కెట్.
అదే అదే మట్లపాలెం రాంబాబు. అన్న బకెట్ ఎలాగనా?
650.
650. ఎన్ని కేజీలు వస్తుందన్న బకెట్ అది?
4 కేజీలు వస్తుంది.
4 కేజీలు వస్తుంది.
షూటింగ్ అయిపోయిందనుకో 7 అమలు చేస్తారు. కంగారు బాబు కూడా అప్పుడు షూటింగ్ అయితే బాబు కూడా అప్పుడు అవుతే 7 అమలు చేస్తారు.
తమ్ముడు తమ్ముడు ఎలాగ తమ్ముడు బకెట్ ఎంత? 500 బకెట్ ఇది. ఆ తమ్ముడు వేసి ఎంత? అవి ఎంత ఉంది?
650.
650.
కోపడక కోపడక. 550. అడుగుతున్నారా తమ్ముడు? అడుగుతున్నాడు. బకెట్ ఎంత? ఓయ్ తమ్ముడు, తమ్ముడు, తమ్ముడు బకెట్ ఎంత? 650 అమ్మా, 650. నిన్ను అడిగేసానా? అడిగానా? ఎంతమ్మా బకెట్? 500. అన్న బకెట్ ఎంత? 200. ఇది ఎన్ని కిలో వస్తాయన్న బకెట్కి? 4 కేజీలు. అవునా అన్న బకెట్ ఎంత?
బకెట్ 600 6 6
బకెట్ 600.
600.
ఎన్ని కేజీలు వస్తుందన్న బకెట్ ఇది? 4 కేజీలు వస్తుందా? 600 బకెట్ ఇది. ఓకే.
10 బకెట్లు వేసింది, బకెట్లు వస్తా.
తమ్ముడు బకెట్ ఎంత?
350 రావాలా?
350.
350 350.
బాబా అన్నిటికీ ఈరా తీసుకెళ్ళి కాకినాడ చెప్పు.
లైవ్కి ఇస్తారా నాకు? మా నన్ను కూడా తీయండి.
350 రావాలా?
నన్ను తీయ.
నుండమ్మా తిరుగు.
350 350 350 350 రావాలి, 350 రావాలా? 350 350.
మళ్ళీ తిరిగి 350 అమ్మా. తమ్ముడు ఎలాగ బకెట్? బకెట్ ఎలాగా? ఓయ్ తమ్ముడు బకెట్ ఎలాగా?
400 400.
400.
అన్నం కాదు.
అవునా? ఎలాగా మెత్తలు ఎలాగా? అవి 150యా? ఇయ్యి ఇయ్యి ఇవి రైలు 200?
160 కమ్మి రైలు 60.
150కి అమ్మో. 160. ఇది Matlapalem market అండి. ఇది మట్లపాలెం సంత మాట. ఇది హోల్సేల్ అమ్ముతారు ఇక్కడైతే. ఇప్పుడు ఇది కోనసీమ, ఇది ఏం జిల్లా అంటే తూర్పు గోదావరి జిల్లా అన్నమాట. తూర్పు గోదావరి జిల్లా కాకినాడ అన్నమాట. కాకినాడ దగ్గరలో మట్లపాలెం.
అది దేశం
అవునా? అలాగే ఈ రొయ్యలు
700 అండి. 7 2 కిలోలు.
ఎన్ని ఉంటాయి? 2 కిలోలు ఉంటాయి.
2 కిలోలు.
2 కిలోలు 700 ఇవి. రైలు చూడండి, చాలా పెద్ద రైలు, టైగర్ రైలు.
టైగర్ మళ్ళీ అందరితో అది
ఇవి ఎలాగమ్మా?
1500 అండి
1500 మొత్తం. ఎన్ని కేజీలు ఉంటాయమ్మా ఇవి? 6 కేజీలు ఉంటాయా? 1500. ఎలాగమ్మా? 300? 3000? ఎన్ని కేజీలు ఉంటాయమ్మా ఇవి మొత్తం? 8 కేజీలా? చూడండి రైలు, పెద్ద రైలు బాగా. ఏంటి రైళ్ళమ్మా పేర్లు ఏంటి?
ఇది వైట్ రైస్
వైట్ రొయ్య, వైట్ రొయ్య, గోదావరి రొయ్య, చెరువు రొయ్య, గోదావరి రొయ్య, వైట్ రొయ్య. చూడండి మొత్తం ఎంత? 3,000 ఈ రెండు పోగులునే. ఎన్ని కేజీలు ఉంటాయి మొత్తం?
8 కేజీలు.
8 కేజీలు ఉంటాయి. 8 కేజీలు అయితే ఉంటాయి. ఇది ఎండు చేపల మార్కెట్. బ్రదర్ రేట్ ఎలాగా?
కిలో అండి. కిలో లెక్కన 300 కిలో.
కిలో 300 ఈ పీతలు. కిలో వచ్చి 300. హోల్సేల్ అయితే 300. కేజీకి ఎంత అవుతాయన్నా అయ్యి?
10 కాంచి ఒక 5 వరకు.
10 గ్రాములు. చూడండి పీత ఎంత పీత. ఈ పీతలు ఎలాగన్నా అయ్యి?
నేను ఒకటే
ఏ నోటే అంటే బరువు ఎక్కువ ఉంటే తక్కువ దూకుతాయి, అయితే ఎక్కువ దూకుతాయి. కేజీ ఎంతన్నా?
300.
300. కేజీ వచ్చి 300.
మమ్మల్ని
వెళ్ళిపో.
బాగా చేయకపోతున్నారా?
ఏ తమ్ముడు?
తమ్ముడు ఎంత బకెట్ ఎంత? ఏ చెప్పు, ఎంత చెప్పు తమ్ముడు, చెప్పు తమ్ముడు బకెట్ ఎంత?
350.
350.
మేడం 350 వేసుకుంటే వెళ్ళిపోతావా?
ఇప్పుడైతే మనకి ఇది మట్లపాలెం మాలచ్యం గుడి దగ్గర అయితే మనం ఇప్పుడు చూడండి, ఇది గోదావరి పాయ, సముద్రం పాయ, ఇది గోదావరి పాయ అన్నమాట. సముద్రం నీరు గోదావరి కలిసి ఉంటదండి. ఇది గోదావరి పాయ అండి, సముద్రం పాయ, గోదావరి పాయ, గోదావరి పాయ అండి. ఇది బకెట్ ఎంత? బకెట్ చేసినందుకు రొయ్యలు 70 రూపాయలు తీసుకుంటారమ్మా. రొయ్యలు చూడండి, ఒక బకెట్కి వచ్చి 70 రూపాయలు అయితే తీసుకుంటారు. ఎన్ని బకెట్లు అన్నాయి?
8 బకెట్లండి.
8 బకెట్లు, 6 బకెట్లు, 6 బకెట్లు.
6 బకెట్లు, 6.
గోదావరి పాయ అండి ఇది. గోదావరి పాయ పక్కనే మనకి ఇది పాయ, ఇటు అది సంత, సంత పాయ కూడా. బకెట్ చేసినందుకు రొయ్యలు 70 రూపాయలు తీసుకుంటారమ్మా. ఓకే అమ్మా. ఇంకా ఎవరు వచ్చినా కూడా మీరు అందరూ కూడా చేస్తారు. ఏ వచ్చిన వాళ్ళని తిరిగి పంపడం ఏముండదు.
అమ్మండి.
అన్ని కూడా ఏం చెప్పిన చేపలైనా రొయ్యలైనా ఏం తెచ్చుకున్నా కూడా చేస్తారు. ఓకే అమ్మ. చేపలైతే పొట్టు 200, అంటే పొట్టు అంటే 12 10 కేజీలు, 12 10 కేజీలు, 10 కేజీలు రొయ్యలు అయితే 70 రూపాయలు బకెట్కి వచ్చి.
70 అండి. పొట్టు 200 అండి. 10 కేజీలు అండి. రొయ్యలు అయితే 70. పీతలు అయితే ఈ 10, 5 అలాగ ఇస్తారు. ఒక్కో చేప కొనుక్కున్న వాళ్ళు అయితే 10, 20 అలాగ ఇస్తారు.
10
పండుగప్ప అయితే 100.
పండుగప్ప అయితే 100 రూపాయలు తీసుకుంటారు. అంటే ఎన్ని కేజీలు ఉంటుంది పండుగప్ప?
ఒక 5 కేజీలు 3 కేజీలు అలా.
5 కేజీలు అలాగుంటే 100 రూపాయలు తీసుకుంటారు పండుగప్పగా. మామూలు చేపలు అయితే పట్టు 12 కేజీలు అలాగుంటే మాత్రం
ఏమన్నా అయితే నెత్తలన్నా సరే 70 అండి.
70 రూపాయలు.
రొయ్యలన్నా 70 అండి.
బకెట్ల లెక్కనైతే 70 రూపాయలే తీసుకుంటారు. ఇలాగైతే మాత్రం ఎక్కువ తీసుకుంటారు.
పేగు తెస్తే మాత్రం 100 అండి. రొయ్యలు
చిల్లరగా తెచ్చుకుంటే మాత్రం తక్కువే.
చిల్లరగా తెచ్చుకుంటే చేపకు 10, 20 అలాగ ఇస్తారు.
అలా ఓకే ఓకే. చూసారండి మన కష్టం ఎంత ఉందో, మనం ఎంత కష్టపడి తీసినా మనకు ఫలితం ఉందనుకోండి, ఆ కష్టం అంతా కూడా మర్చిపోతాం. మనం ఇప్పుడు తెల్లారగట్ట నేనైతే నైట్ 2 గంటలకు అయితే లెగిసాను. 2 గంటలకు లెగిసి నేను స్నానం చేసి ముఖం కడుక్కొని స్నానం చేసి బయలుదేరిలోకి అయితే పావు తక్కువ అయితే 3 అయింది బండి ఎక్కిదుల్లోకి. నాకు మయ్యని దారిలోని వర్షం వచ్చింది. వర్షం వచ్చినా కూడా ఎక్కడ ఆగలేదు. ఆగితే మార్కెట్ అయితే మిస్ అయిపోద్ది, 6 అయితే మార్కెట్ క్లోజ్ అయిపోద్ది. అందుకని ఎక్కడ కూడా నేనైతే ఆగకుండా అయితే వచ్చాను. ఇప్పుడైతే మనకు 6 అయింది మాట. మనం చీకట్లో కూడా తీసాను కదా, మీకు చీకట్లో కనపడిందా కానీ లైట్ వేసి తీసాను. అక్కడ కొద్దిలోకి అయితే మార్కెట్ అయితే చక్కగా అయితే బాగుంది. మనం కరెక్ట్గా వెర్లీగా వచ్చాం కాబట్టి 5 అవధుల్లోకి వచ్చాం మనం.
5 అంటే 5 4 గంటల నుంచి, ఇంకా 3 గంటల నుంచి మార్కెట్ అయితే ఫుల్గా ఉంటది. 3 గంటలకు స్టార్ట్ అవుతుంది. 3, 4, 5 ఫుల్గా ఉంటది. 6 క్లోజ్ అయ్యేదాకా ఫుల్గానే ఉంటది. ఇప్పుడైతే 6 అయింది, క్లోజ్ అయిపోతుంది మొత్తం. ఇంకా 7 రోజులకు కంప్లీట్, ఇంకెవరైతే ఉండరు అన్నమాట. 7 రోజులకే కంప్లీట్, ఇంకెవరైతే ఉండరో. ఇది నాకు బాగా చిన్నప్పటి నుంచి కూడా తెలుసు అన్నమాట మార్కెట్. ఇది నాకు అలవాటు. నేను ఎప్పుడన్నా వచ్చినప్పుడు కూడా నాకు కొనుక్కుని ఇక్కడ నుంచి కొనుక్కుని అయితే పట్టుకెళ్తా ఉంటాను. నాకు ఇదైతే బాగా తెలిసిన మార్కెట్. ఇప్పుడైతే చూడండి, మార్కెట్ లో ఎవరైనా అంటే ఇక్కడ అంతా హోల్సేల్ గానైతే నడుస్తుంది మొత్తం. మత్స్యకారులే కొంటారు, మత్స్యకారులే అమ్ముతారు. హోల్సేల్ గా అయితే నడుస్తుంది. ఎవరన్నా కావాలంటే కూరకాయన్నా కావాల్సిన వాళ్ళు వచ్చి కొనుక్కోవచ్చు. ఇక్కడైతే చేయడానికి ఎంత తీసుకుంటారో, మనం కొన్నది ఎంత తీసుకుంటారో అనేది కూడా తెలుసు మీకు. అయితే చూడండి, ఓకేనా. ఈ సంత ఎలాగుందైతే మనం ఇప్పుడు అయితే నేను చాలా కష్టపడి అయితే తీస్తున్నాను సంతలో అవన్నీ కూడా. ఇక్కడ తీయడం అనేది మామూలు విషయం అయితే కాదు, మీరైతే తెలుస్తుంది మీకు ఆ వీడియోలో. అలాగైతే తీసాను. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే కంపల్సరీ చేయండి, ఓకేనండి. లైక్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, లైక్ అయితే కంపల్సరీ చేయాలి, ఓకేనండి. బాయ్ అండి. మరి వేరే సంతలతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. బాయ్.